హాయ్ అండి, welcome to GP cooking vlogs. ఇవాళ నేను ఒకసారి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మేడికాయల వేపుడండి. కొన్ని ప్రాంతాల్లో వీటిని అత్తికాయలని కూడా అంటారు. ముందుగా కొన్ని మేడికాయల్ని తీసుకొని గిన్నెలో నీళ్లు వేసి అందులో వేసుకొని వీటి మీద ఉన్న డస్ట్ మొత్తం పోయేలాగా ఇలా రబ్ చేసుకొని అన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక పొడి క్లాత్తో ఈ మేడికాయల్ని తుడుచుకొని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకసారి కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి 3 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలపాలండి. అలానే సగం కప్పు టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా కలపాలి. నిలువుగా కట్ చేసిన 3 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేయాలి. అలానే కొంచెం కరివేపాకును కూడా వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మేడికాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సగం చెంచా పసుపు, అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసాను. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని 1 స్పూన్ కారం, 2 స్పూన్ల వరకు నేను ధనియాల పొడి వేసాను. ఒకసారి ఈ మేడికాయ ముక్కలన్నింటినీ బాగా కలుపుకోవాలి. అలానే సగం స్పూన్ వరకు గరం మసాలా, 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటంతటిని ఒకసారి బాగా నూనెలో వేగేలా కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం నూనెలో బాగా వేగిన తర్వాత అరకప్పు నీళ్ళని ఈ మేడికాయ ముక్కలలో వేసి ఒక 5 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ ముక్కల్ని ఉడికించుకోవాలండి. తర్వాత మూత తీసి ఇలా మేడికాయ ముక్కను పట్టుకొని చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను చల్లుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో హెల్తీగా సింపుల్గా చేసుకునే మేడికాయల వేపుడు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.